ఒక్క మన అచల సాంప్రదాయములోనే ఆత్మాతీతము కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తీతి కో వేదో నిర్ణయో నాస్తి సర్వదా అని చెప్పి ఒక్కానిస్తూ మన వాళ్ళు ఆ పై స్థితి ఏదైతే ఉందో పరిపూర్ణ పరబాహ్యము దాన్ని మనకి చూపించి, గురువు గారు పరిపూర్ణాన్ని చూపించి మరి మనకి చెప్తున్నారు. కొంతమంది అంటున్నారు పరిపూర్ణం చూడటానికి అది వస్తువు కాదు, ఎలా చూడగలము అంటున్నారు. మరి కృష్ణప్రభు అంటున్నాడు పరిపూర్ణం ఇదిగో ఇదిగో లేదెరుకని లేదని ఎరిగించేటి గురుడే సరే అన్నాడు. మరి పరిపూర్ణాన్ని అక్కడ చూపించినట్టే కదా ఇదిగో పరిపూర్ణం అంటే. రాత్రి మాకు చిన్న డిస్కషన్ వచ్చింది, ఎరుక లేక సేవించవలెను అని చెప్పేసి ఒక కందార్థం ఉంది. అయితే ఎరుక లేక ఎలాగయ్యా సేవించడము అంటే ఇక్కడ ఉన్న పెద్దలు ఏం చెప్పారంటే, ఎప్పుడైతే నీకు గురు సూచన చేశారో ఆ గురు సూచనలో ఎరుక లేదు కాబట్టి నువ్వు ఎరుక లేని వాడు కాబట్టి నువ్వు ఎరుక లేకుంటే సేవించినావు. నువ్వు ఆ భావంలో ఉంటే, నువ్వు భావానికి కిందకి దిగజారితే మాత్రం నువ్వు ఎరుకతోటి ఉన్నట్టే లెక్క. గురువు గారు ఎప్పుడైతే సూచన చేశారో సూచనలో ఎరుక లేదు కాబట్టి అప్పుడు నువ్వు అక్కడ నుంచి నువ్వు ఎరుక లేక సేవించవాలని చెప్పొచ్చు. ఇందాక మా అన్నయ్య ఇంకో కందార్థం చదివాడు, ఐదో కందార్థం. అందులో గురుబోధించను మేల్క నరులారా చేకుంటే అని ఒక మాట వచ్చింది. ఎరుకన కలలో నేను అరుదించితిని మీరట్లు అరుదించితిని, ఎరుక జన నేను మేరలు ఎరుకదు జనువారు మనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి వరకు గురుబోధంచని మేల్క నరులారా చేకుంటా అన్నాడు. అంటే అది సూచనే. గురుబోధ అంటే ఏంటి? ఆ మేల్కంటే సూచనే. ఆ సూచనలో ఎవడైతే గురువు దగ్గర నుండి ఆ పరిపూర్ణ పరమాఖ్యాన్ని గుర్తెరుగుతాడో, ఎరిగిన తర్వాత అతను ఎరుకలో ఉన్నా ఎరుక తనకు అంటదు. అంతకుముందు పూర్వం ఎరుకలో ఉండి గురువు దగ్గరికి వచ్చిన తర్వాత గురువు దగ్గర గురుబోధ మేల్కొన్న తర్వాత మళ్ళీ ఎరుకలోనే ఉంటాడు, ఆయన ఎక్కడికో వెళ్ళిపోడు. ఇక్కడ ఉన్న జలజ పత్రమునందు సలిల మంటనియట్లు ఉంటాడు, అద్దమందున రూపం అంటనట్లు అలా ఉంటాడు. అంటే అంటి అంటకుండా ఉండి లేకుండా ఉంటాడు. కాబట్టి ఆ విధముగా గురు శుశ్రూష ధర్మాలు చేసి ఎప్పుడైతే గురుమేల్కలోనికి మనం వస్తామో అప్పుడు మనకి ఎరుకనే కలజోలి అంటదు. అప్పుడే ఎరుక లేక సేవించవలనని చెప్పి దాని భావం. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్ చట్టువలె కదలకుండున్ బట్ట బయలు ఇట్టి తెరిగి భావింపాదగును ఎరుక లేక సేవింపాదగును అన్నాడు అక్కడ. అది రాత్రే మేము డిస్కషన్ చేసుకొని పెద్దలందరూ ఉన్న ఒక రూములో పడుకున్నాము. పడుకుంటే డిస్కషన్ చేసుకొని ఆ డిస్కషన్లో ఈ మాట బయటకు వచ్చింది. చాలా మంది అడుగుతున్నారు, ఎరుక లేక ఎలాగ సేవిస్తామయ్యా, మనందరం పంచభూతాల్లోనే ఉన్నాము, మనం ఎరుకలోనే ఉన్నాము, ఎరుక లేక ఎలాగ సేవించడం అంటే ఎవరికైతే గురు సూచన జరుగుతుందో వాడికి ఎరుక లేదు, ఎరుక లేకుండా సేవించడం అదేని. కాబట్టి కాబట్టి కృష్ణప్రభు తన అనుభవాన్ని మనకు ఒక గ్రంథ రూపంగా తెచ్చిచ్చారు. ఆ గ్రంథాన్ని ఇప్పుడు కాదు, ఇప్పటికి సుమారు 200 సంవత్సరాలు అయింది. ఆయన ఒకవేళ మనం మర్చిపోతామేమో అని చెప్పేసి ఆ గ్రంథానికి ఒక డేట్ కూడా ఇచ్చున్నాడు. అది ఎప్పుడు నేను రాశాను అని చెప్పేసి అని చెప్పున్నాడు. శరశాస్త్ర స్వరహిమకర పరిమితమైనట్టి శాలివాహన శకముందరయగా శోభకృత కృష్ణ చవితి నాటికి పద్యాలు 10 తక్కువ మున్నూటికి మురయూచు రచయిస్తి. దీన్నెవ్వరు విన్న చదివిన ముందుగా బయలెరుకై లేనెరుక లేకుండు. అంటే నేను ఫలానా డేట్న శర ఐదు బాణాలు, స్వరములు ఏడు, శాస్త్రములు ఆరు, హిమము అంటే చంద్రుడు ఒకటి, 1765 శాలివాహన శకానికి సంబంధించి నేను ఈ గ్రంథం రాశాను. ఆ గ్రంథంలో కూడా ఏం చెప్తున్నాడు? ముందుగా పరిపూర్ణ మెరుకై లేనెరుక లేకుండా. నేనంతా ఇదంతా వెతికి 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 ఈ పరిపూర్ణములో ఈ లేనెరుక లేదని చెప్పేసి నేను ఎరిగి, ఎరుకై అంటే ఎరిగి, ఎరుక లేకుండా చేసుకున్నాను. మీరు కూడా అలాగే ఎరుక లేకుండా చేసుకుంటే అప్పుడే మనం గురు సాంప్రదాయానికి వచ్చినట్టు, అప్పుడే మనం గురుపాదం పట్టడానికి మనం అర్హులమని. గురుపాదం పట్టిన వాళ్ళందరికీ మీకు ముఖ్య విజ్ఞప్తి చేస్తూ ఏం చెప్తున్నానంటే, గురుబోధ ఇది సుమ్మి నిరతము మరువాక స్మరణ చేసితివేని తిరిగి పుట్టవు నీవు అంటాడు కృష్ణప్రభు దగ్గర. ఎవరైతే గురు మంత్రాన్ని ఎవరైతే నిరంతరం వదలకుండా జపిస్తారో, ఇప్పుడు ఆల్రెడీ కార్తీకము మనందరికీ భౌతికంగా కార్తీకంలో అందరూ పూజలు పురస్కారాలు చేస్తున్నారు. మనం కూడా ఈ ఏకాదశి నుండి మేము పౌర్ణమి వరకు నిష్ట పెట్టున్నాము. అలాగే చాలా మంది నిష్ట పెట్టున్నారు. ఆ నిష్టలో గురుమంత్రం వదలకుండా ఎవరైతే నిరంతరము చేస్తారో వాళ్ళు మరి తిరిగి జన్మకు రారని చెప్పేసి కృష్ణప్రభు అభిప్రాయము, మన గురువు తాలూకు అభిప్రాయం. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్కి.